చేస్తూ ముందుకెళ్తున్నందుకు చాలా మా ధన్యవాదాలు. సభ సభకు అందరికి పేరు ఇండివిజువల్గా చెప్పిన దానికన్నా సభకు నమస్కరిస్తూ ఈశ్వరయ్య గారికి, మన మన హనుమంతరావు గారికి, పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు ఒకటే గుర్తొస్తుంది ఏంటంటే, ఎవరికి మైక్ ఇచ్చినా ధారాళంగా మాట్లాడే శక్తి సామర్థ్యాలు ఉన్న మన బీసీలు మరి ఉద్యమాల్లో తెలంగాణ మించిన ఉద్యమ పటిమ ఉన్నది ఏ స్టేట్ కూడా లేదని నేను అనుకుంటున్నాను.
కాళ్ళ మీద వేసే టెన్షన్ పడకపోయాను. అది రబ్బరు. ఇది దీని వెయిట్, దీని వెయిట్ ఏమవుతుంది? చిన్నపిల్లల లెక్క మాట్లాడు. తన వెయిట్ పడదా ఇక?
ఇలాంటి పరిస్థితుల్లో కూడా మనం ఎందుకు రాణించలేకపోతున్నాం అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ? రిజర్వేషన్స్ ఇచ్చినా ఇవ్వకున్నా కూడా మనం గెలిచే అవకాశాలు మనకున్నా కూడా మనం ఎదగలేకపోతున్నాం. దేనికి? అసలు బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే ఏంటిది? మనము వెనకబడిన వాళ్ళం కాదు, మనం నైపుణ్యం గల వాళ్ళం, మనము ఉత్పత్తిదారులం. బీసీలు లేనిది ఏది ముందుకెళ్ళదు. అలాంటి బీసీలము అరవై పర్సెంట్ మినిమం మనం ఉండి మన రాజ్యాధికారం సాధించుకోలేకపోవడానికి కారణం ఎవరో కాదు, మనమే అని నేను చెప్తాను. ఎందుకంటే మనలో అనైక్యత, మనలో ఈర్ష్యాభావం, మనలో స్వార్థం, ఇలాంటి ఇలాంటి అన్ని ఇవన్నీ ఉన్నాయి మనకున్నవి. వాటిని అధిగమించవలసిన అవసరం ఉంది. వెనకట ఈవెన్ ఇరవై ముప్పై సంవత్సరాల కింద కూడా ఒక వరంగల్ డిస్టిక్లో ముగ్గురు ఎమ్మెల్యే అయ్యారు. ఆరేళ్ల బుచ్చయ్య గారు, గండి మల్లికార్జునరావు గారు, మాచర్ల జగన్నాథం గారు, ఇలాంటి వాళ్ళు అప్పుడే అయితే ఒక జిల్లా ఐదు జిల్లాలు అయింది. ఇప్పుడు ఐదు జిల్లాలలో ఒక్క బీసీ, ఒక ఒక గౌడ కుటుంబం నుంచి ఏ ఒక్కరు కూడా, గౌడ నుంచే నాలుగు కుటుంబాలు వచ్చినాయి, ఒక్క కుటుంబం కూడా ఇంతవరకు ఒక ఎమ్మెల్యే కాలేదు. ఎందుకు కాలేదు? ఆర్థికంగా ఎదుగుతున్నాం, తెలివితేటలు పెరుగుతున్నాయి, పర్సంటేజ్గా పెరుగుతున్నాం. ఇన్ని పెరిగినా కూడా మనం ఎందుకు కాలేకపోతున్నాం? అసలు యాక్చువల్ యాక్చువల్గా చెప్పాలంటే రిజర్వేషన్ అనేది మన డెమోక్రసీలో మన హక్కు. అది మన హక్కును మనం సాధించుకోలేకపోవడానికి కారణం ఏంది? ఆ హక్కు ప్రాతిపదిక మీదనే ఎస్సీలకు పదిహేను శాతం, almost seven hundred seven point five eight percent ఎస్టీలకు ఇచ్చారు. మరి వీళ్ళిద్దరికి ఇచ్చిన తర్వాత ఇవ్వాలి, వాళ్ళకు ఇవ్వడం మంచిదే. మరి వాళ్ళకి ఆ ప్రజా వాళ్ళకి ప్రాతిపదిక ప్రకారంగా వాళ్ళకి ఇచ్చినప్పుడు మనకెందుకు ఇవ్వలేదు? బీసీలకు ఎందుకు ఇవ్వలేదు? అది మన హక్కు. మన హక్కును మనం సాధించుకోలేకపోతున్నాం. దేనికి సాధించుకోలేకపోతున్నాం? సో కాబట్టి నేననేది మా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరికి కూడా, పెద్దలు ఇక్కడ చాలా పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో పాపం జీవితాంతం బీసీల గురించి కొట్లాడుతూ ఇంతవరకు వచ్చి ఇప్పటికి మనం ఏం చేస్తున్నాం అనేది కూడా ఆలోచించాలి. కనీసం మనం ఇప్పటికైనా రియలైజ్ అయ్యి ఒక బీసీ పార్టీ అనేది కంపల్సరీ మనకు అవసరము. అది సాధించ అది పెట్టనంత వరకు ఏమవుతుందంటే, వర్షం వచ్చిందంటే గొడుగు పట్టుకుంటే ఏ గొడుగు కిందకి ఆ గొడుగుకి వెళ్ళిపోతారు మనుషులు. మనదంటూ ఒక గొడుగు ఉంటే మన గొడుగు కిందకి వస్తారు, బీసీ గొడుగు అంటూ ఉండాలి, అప్పుడు మన దగ్గరకు వస్తారు. సో ఎన్ని రోజులు ఉన్నా కూడా మనం కిరాయిలలో ఉన్నట్టే. ఇప్పుడు ఒక ఒక కిరాయిన్లో మనం ఉంటున్నాం. ఎందుకు అని అంటే ఒక కాంగ్రెస్లో కలుస్తారు, ఒకరు బీజేపీలో ఉంటారు, ఒకరు ఎలా ఉంటారు, వాళ్ళ డివైడ్ అండ్ రూల్స్ ప్రకారంగా వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. సో మనం దాన్ని విచ్ఛిన్నం చేయాలంటే మనకు మన సొంత పార్టీ అనేది తప్పకుండా అవసరం. కృష్ణన్న గారితో రెండుసార్లు మాట్లాడాను, అతను కొన్ని కారణాలు చెప్పారు. మన బీసీలు ఏ రోజు మాట్లాడతారు, రేపు ఇంకో తిరిగా మాట్లాడతారు, దానివల్ల కష్టం అవుతుంది అది అని చెప్పారు. సరే, కష్టాలు ఉన్నా కూడా అధిగమించవలసిన అవసరం ఉంది. ఇప్పుడు ఆ ఉద్యమ పటిమ అందరికి వచ్చింది, దాన్ని మనం సాధించుకోవాలని నేను కోరుతూ thank you very much for giving the opportunity.
Thank you.